ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఇంత ఒక చోట ఇప్పుడు చూడండి, ఎక్కడ వంగి చెట్టు అట్టన్నా కూడా కాయ పండుగ పైన పచ్చికాయ విపరీతంగా ఉంది. చూడండి ఒకసారి, నేను ఎక్కడ వంగి ఏ చెట్టును అట్టన్నా కానీ ఫుల్గా కింద పండుగాయ, పైన పచ్చికాయ, పైన ఇంకా పూత పిందె ఎక్కువ ఉంది. చూడండి ఒకసారి, మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే 90% కూడా ఈ ఇత్తనం arudra 52 అనేది వేసుకోవచ్చు. కాయ సైజు బాగా, కింద సైజు కాయ సైజు వచ్చింది, పైన పచ్చికాయ కూడా సైజు ఉంది, ఇంకా పైన పూత పిండి ఉంది. కాబట్టి మీరు చూడండి, నేను ఒక్కసారి కాదు వంగి ఆడాడ ఈ చెట్లు చూపిస్తున్నా చూడండి. మీరు ఎక్కడ కూడా ధరలు కానీ ఆ మధ్యలో కానీ ఎక్కడైనా అదే లెవెల్లో కాపు కానీ పండుగాయ కానీ పచ్చికాయ కానీ బాగుంది. చూడండి, మనకి వైరస్ అనేది లేదు, నల్లి కూడా లేదు కాబట్టి, ఆకు నల్లి కూడా లేదు కాబట్టి, తామర పువ్వు అనేది కూడా లేదు కాబట్టి ఈ విత్తనం మనం ఈ arudra 52 అనేది వేసుకోవచ్చు అని నేను మీకు మనవి చేస్తున్నాను రైతు సోదరులకి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ arudra 52 ఈ విధంగా కాసిందంటే మరి మా అన్నయ్య గారు కూడా దీనికి ఎంతో కష్టపడి ఆయన వాళ్ళందరినీ కూడా కాదని, ఇంట్లో వాళ్ళని కాదని లావెత్తును వదిలేసి ఈ తేజాని వేసిన సెలెక్ట్ చేసి వేసినందుకు మరి ఎకరా నుంచి 30 నుంచి 40 క్వింటాలు వస్తుందని నేనైతే భావిస్తున్నానండి. రైతు సోదరులు ఒకసారి ఆలోచించండి, చూడండి మీరు. ఎందుకంటే ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఏం లేదు. కింద పండుకాయ కానీ తొడాలు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. పైన కూడా పచ్చికాయ కింద ఎంత సైజు ఉందో పైకి వచ్చేసరికి అంత సైజు ఉంది. పైన పూత పింద కూడా బ్రహ్మాండంగా ఉంది. రైతు సోదరులు ఒకసారి చూసి ఆలోచించి ఈ arudra 52 అని సెలెక్ట్ చేసి వేయగలరని కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఇప్పుడు మీకు నేను ఒక చెట్టును చూపిస్తున్నాను ఎగ్జాంపుల్. ఇగో కింద నుంచి ఎక్కడ కూడా కాయ చూడు ఎంత సైజు ఉంది, ఎక్కడ కూడా ఒక మచ్చకాయ కానీ ఎక్కడ కూడా ఏం లేదు. అదేవిధంగా పైన పచ్చికాయ కూడా ఉంది, పచ్చికాయ లాకుంది. ఈ arudra 52 అనే దానికి ఎక్కడా కూడా వైరస్ కానీ నల్లి కానీ కొమ్మకులు కానీ లేదు. ఒక్కసారి చూడండి, మా బ్రదర్ గారు మరి ఆయన అదృష్టం ఏమో కానీ ఆయన ఈ arudra 50 సెలెక్ట్ చేసుకున్నాడు ధైర్యంతో. ఈ 5-6 ఎకరాలు ఆయన తేజ వేసిండు. నేను కూడా నెక్స్ట్ ఇయర్ ఒక 2 ఎకరాలు తేజ వేద్దామని అనుకుంటున్నాను. ఇక చూడండి మీరు, ఈ కాయ ఎక్కడ కూడా మీకు డ్యామేజ్ అనేది ఏమీ లేదు, మచ్చకాయ కానీ ఏం లేదు, ఒక్క తెల్లగా కూడా లేదు. ఉంది పైన కూడా ఇంకా ఎక్కువ ఉంది, కింద పండుగ పైన కూడా పచ్చిగా ఎక్కువ ఉంది. ఒకసారి చూడండి, పైన కూడా ఎక్కడ పింద పొడిగే ఉంది తప్ప కొసదా కూడా పొడిగే ఉంది కానీ చిన్నది అనేది ఎక్కడ కానరాట్లేదు. మీరు ఒకసారి రైతు సోదరులు గమనించగలరు. నేను చెప్పేది ఎందుకంటే ఈ తేజ arudra 52 అనేది వేసుకోవచ్చు. ఒకసారి చూడండి, ఇది వేసుకోవచ్చు. తేజ అంతరించిపోతున్న టైంలో ఈ arudra 52 అనేది మనం వేసుకోవచ్చు అని గట్టిగా నమ్ముతున్నాను. ఒకసారి పైన కొస కూడా పచ్చికాయ చూడండి, పచ్చికాయ కింద ఎంత ఉందో పైన కూడా పచ్చికాయ ఎంత ఉంది. ఇప్పుడు మనకి ఈ టైంలో వైరస్ నల్లి వచ్చే సూచనలు ఉన్నా కానీ ఎక్కడో మీకు చూడండి ఒకసారి పైన కూడా చూడండి, వైరస్ కానీ నల్లి కానీ కొమ్మకుళ్ళు కానీ లేదు. ఈ సంవత్సరం కొమ్మకుళ్ళు నల్లి వైరస్ అనేక రకాలు ఉన్నా కానీ ఈ తోటకైతే ఈ arudra 52 అన్న దానికైతే వైరస్ కానీ నల్లి కానీ ఏం లేదు. ఈ విత్తనం అయితే వేసుకోవచ్చు అని వేసుకోవాలని రైతు సోదరులు నేను కోరుకుంటున్నాను. బాగా ఉంది, చెట్టు దృఢంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. తక్కువ పెట్టుబడితో కాపీయచ్చు అనేది ఈ arudra 52 అనేది మా సీన్ అన్నయ్య నిరూపించిండు. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ నేను కూడా వేద్దామని అనుకుంటాను. నా తోట మొత్తం కూడా ఎక్కడ తిరిగినా కానీ గెట్టు ధరినా కానీ ఎక్కడైనా ఇదే ఏ చెట్టు చూసినా పచ్చికాయ పండుకాయ ఎక్కువ ఉంది. పైన ఇంకా పూత కూడా ఉంది. ఇంకా మనకి ఇంకా నెల టైం ఉంది. ఈ నెలలో కూడా ఇంకొంచెం పెరిగి కాసే నమ్మకం ఉంది. బాగుంది. చూడండి ఒకసారి నేను చూడండి, ఈ పైన చూడండి, చుట్టూ కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది లేదు. వైరస్ అనేది కానీ నల్లి కానీ తోట మటుకి 100% ఈ arudra 52 అనేది వేసుకోవచ్చు అని భావిస్తున్నాను. రైతులు కూడా ఒకసారి గమనించగలరు.